ఈసా గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఆలూరు ఇన్ఛార్జ్ విరూపాక్షన్న గారికి, అలాగే మల్లికార్జున సార్ గారికి, ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇక్కడ వచ్చిన ఎస్డిపిఐ నాయకులకు, ఇక్కడ వచ్చిన మన ముస్లిం సోదరులకి అందరికీ సలాం అలైకుం, నమస్కారం. ఈరోజు పెద్ద ఎత్తున వచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే మన విరూపాక్షన్న దగ్గర చిన్న చిన్న సమస్యలు పెట్టినారు. మనం కూడా ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ కలిసి అప్పుడులాగా కాక ఈసారి విరూపాక్షన్న ఎంటపడి మేమందరూ ప్రతిరోజు పోయి మా మండల సమస్య గురించి మేము పోరాడతామని. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, మండలంలో ప్రతి ఒక్క సమస్య ఉంది. అందుకే మేము ప్రతి ఒక్కరు నెక్స్ట్ విరూపాక్షన్న దగ్గర పోయి ప్రతి పని చేసుకోవాలని మనం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను.